హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, డబ్బు అనే సమస్య మన జీవితంలో లేకుండా జీవితాంతం వరకు ఎలాంటి లోటుపాట్లు ఇబ్బందులు అనేవి లేకుండా ఉండాలి అని అనుకుంటే కనుక కొన్ని విషయాలను గమనిస్తూ, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేటప్పుడు వరకు కూడా కొన్ని పరిహారాలను పాటించడం వల్ల జీవితం అనేది సంతోషంగా ఆనందంగా ముందుకు ఏ విధమైన లోటు లేకుండా సాగుతుందనే చెప్పవచ్చు. ఏంటంటే అండి, కొంతమందికి నిద్ర లేచిన తర్వాత ఒక్కొక్కరికి ఒక విధమైన అలవాటు అయితే ఉంటుంది. కొంతమంది దేవుడి ముఖాన్ని చూసినట్లయితే, కొంతమంది అద్దంలో తమ ముఖాన్ని తామే చూసుకుంటూ ఉంటారు. కొంతమంది నిద్ర లేవగానే ఫోన్ అయితే చూసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అలవాటు అయితే ఉంటుంది కదండి. అయితే మన అలవాట్ల ద్వారానే మన జీవితాన్ని ముందుకు సాగించుకోవాలన్నా లేదా కష్టాలు నెట్టుకోవాలన్నా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. రోజంతా కూడా మనకి ఎంతో సంతోషంగా ఎంతో ఉల్లాసంగా గడపాలన్నా లేదా మొదలుపెట్టిన పనుల్లో వాటిలో విజయాల్ని పొందాలన్నా కూడాను ఉదయం లెగిసిన తర్వాత ఏ విధంగా అయితే మనం మొదలు పెడుతున్నామో దాని ద్వారానే మొత్తం ఆ రోజంతా కూడా మారుతుందండి. మనం చేసిన పనిలో ఏ విధమైన విఘ్నాలు రాకుండా అవి సక్సెస్ఫుల్గా పూర్తవుతూ ఉంటాయి. కాబట్టి నిద్ర లేచిన తర్వాత ఈ విధంగా అరచేతిని చూసుకుని ఈ మాటను చెప్పుకోండి. మీ జీవితం అనేది చాలా సంతోషంగా మారడంతో పాటు ప్రతిరోజు కూడా మీ కొత్తదైన సంతోషాలు మీ జీవితంలో వెనకేసుకోగలుగుతారు. సందర్భాలలో ఎవరి జీవితంలో వారే కొన్నిటినైతే ఎదుర్కొంటూ ఉంటారండి. ఏంటంటే మనం ఈరోజు ఎలా మొదలు పెట్టామో ఏంటో అంతా కూడా ఈ రోజు మనకి నష్టమే జరుగుతుందని కొన్నిసార్లు మనకు అనిపిస్తూనే ఉంటుంది. లేదా కొన్నిసార్లు మనకి ఏంటంటే జీవితంలో ఈరోజు బాగా కలిసి వచ్చిన రోజు అని చెప్పేసి మనకు ఆ రోజు కూడా ప్రత్యేకంగా గుర్తుండిపోతూ ఉంటుంది. అయితే ఈ విధంగా మనం మలుచుకోవాలంటే అంతా కూడా మన చేతుల్లోనే ఉందండి. ఈ విధంగా చేసినట్లయితే ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీర్వాదం మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. ఉదయం లేస్తూనే ఆ దేవుడి స్మరణ చేస్తూ ఉంటే మన జీవితంలో వచ్చే వెలుగులైతే వేరే విధంగా ఉంటాయండి. కనుక ఉదయం లేచిన వెంటనే మీ రెండు అరచేతులను చూసుకొని ఈ ఒక్క చిన్న మంత్రాన్ని మీరు జపించినట్లయితే జీవితంలో మార్పు అనేది మీకు తెలియకుండానే సంభవిస్తుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ఎన్నో ఆలోచనలు ఆలోచించుకుంటూ ఉంటాం. నిద్రలో ఆలోచించుకుంటూ ఉదయమే లేచి ఈ పనులను పూర్తి చేసేయాలి ఎలా అయినా తప్పకుండా అని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఉదయం లేచేసరికి ఆ పనులు మొదలు పెట్టాలన్నా కూడా ఏవో విధమైన ఆటంకాలు వస్తూనే ఉంటాయి. మనం బ్యాడ్ న్యూస్ని కూడా వింటూనే ఉంటాం. మన జీవితంలో ఎదుర్కోము అన్న సంఘటనలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉదయమే లేచి మీరు రెండు అరచేతులను చూసుకొని ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందినట్లయితే ఆ రోజంతా కూడా మీకు సంతోషంగా ఉంటుంది. ఇదే ప్రక్రియను మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా పాటించినట్లయితే మీ యొక్క జీవితం అనేది అందరూ కన్నా కూడా విభిన్నంగా ఉండి అందరికీ ఉదాహరణ ఇచ్చే విధంగా ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే ప్రతిరోజు మనం లేచిన దగ్గర నుంచి దేవుడి యొక్క అనుగ్రహం మనపైన ఉంటే మనం చేసే పనులన్నీ కూడా సజావుగా సాగుతూనే ఉంటాయండి. అంటూ ఉంటారు కదా, దేవుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే కొండంత సమస్యను కూడా గోరంత చేసి దేవుడు మన ముందు పెడతాడు. అది మనం ఈజీగా సాల్వ్ చేసుకునేటట్లుగా. కనుక ఈ విధంగా ప్రతిరోజు కూడా మీరు అరచేతులను చూసుకొని ఆ ముగ్గురి అమ్మల యొక్క ఆశీర్వాదం మీరు పొందినట్లయితే దేనిలోనూ కూడా ఆటంకాలు అనేవి ఎదురవడం కానీ అపజయాలు పొందడం అనేది అసలు జరగనే జరగదండి. ఈ విధంగా మీరు ఒక్కరోజు చేసి చూడండి, ఆ రోజే మీకు మార్పు అనేది ప్రస్ఫుటంగా తెలుస్తుంది. మనసంతా కూడా తెలియని ప్రశాంతతతో అయితే నిండిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజంతా కూడా ఆ దేవుడి యొక్క అనుగ్రహం మనపై ఉంది అని మనకే పూర్తిగా తెలుస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అలవాటు లేదా సెంటిమెంట్ అయితే ఉంటుందనే చెప్పవచ్చండి. ఒక్కొక్కరు లేచిన తర్వాత వాళ్ళ భార్య యొక్క ముఖము లేదా భర్త యొక్క ముఖమును చూస్తూనే ఉంటారు, లేదా పిల్లలు లేదా అమ్మవారి కానీ శివుడి యొక్క ఫోటోను చూస్తూ ఉంటారు. ఒక్కొక్కరి యొక్క ఇష్టం ఒక్కొక్కరి విధంగా ఉంటుంది. అది వారి వారి వ్యక్తిగత విషయాలు అయినప్పటికీ కూడా మీరు తప్పకుండా కూడా మీ అరచేతులను చూసుకోవాలి. అవి ఎప్పుడు చూసుకోవాలి ఏంటి అని అంటే కనుక ఏంటండి, సూర్యోదయానికి ఉదయమే కనుక నిద్ర లేచినట్లయితే అంతా కూడా మంచే జరుగుతుంది. ఆ దేవుడి యొక్క అనుగ్రహం మీపై అధికంగా ఉంటుందని శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో అలా తొందరగా నిద్ర లేవడం అనేది అందరికీ కుదరడం లేదు. కాబట్టి ఎప్పుడైతే నిద్ర లేస్తారో ఆ సమయంలో ఎప్పుడైనా కూడా ఉదయమే నిద్ర లేచినట్లయితే ఆ రోజంతా కూడా చాలా ఉల్లాసంగా అనిపిస్తుందండి. మీకు ఎంత పనున్నప్పటికీ ఉదయమే లేచి చేసుకున్నట్లయితే ఆ పనులన్నిటిలోనూ కూడా ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం ఉంటుందని అయితే పెద్దలు చెప్తూనే ఉంటూ ఉంటారు కదా. ఇలా ఒక్క రోజైనా మీరు ఉదయమే 5 గంటలు 5 నుంచి 6 గంటల సమయంలో లేచి చూడండి, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి మంత్రం జపించడంతో పాటు. అంతేకాకుండా రోజంతా కూడా చాలా ఉల్లాసంగా చాలా ఉత్సాహంగా కూడా మీకు గడుస్తూనే ఉంటుందని చెప్పవచ్చు. అంతేకాకుండా కొంతమంది అయితే లేట్గా చాలా ఆలస్యంగా అయితే లేస్తూ ఉంటారండి. వాళ్ళకి ఆ రోజునంతా కూడా చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా దాంట్లో టైం అయితే ఎక్కువ పడుతూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఆలస్యం అవుతున్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. కనుక ఏంటంటే అండి, ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన వెంటనే మీ అరచేతులను చూసుకోవాలి. మంచం మీద ఉండగానే ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించవచ్చండి. లేదు అనుకుంటే లెగిసి ఎక్కడైనా ఒక ప్రదేశంలో ఉండి అప్పుడైనా కూడా మీ అరచేతులను ఓపెన్ చేసుకుని రెండింటిని కూడా రుద్దుతూ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ యొక్క చిన్న మంత్రాన్ని పఠించినట్లయితే మీకు ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీర్వాదం పరిపూర్ణంగా లభిస్తుందండి. ఎవరైతే కోరుకోము లక్ష్మీదేవి సరస్వతీదేవి యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పేసి, కనుక మీకు వారి యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. కనుక ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేసి చూడండి, మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు.
ఏంటంటే మన అరిచేతుల్లో దేవతలు కొలువై ఉంటారని శాస్త్రాల్లో అయితే చెప్తూ ఉంటారండి. ఇప్పుడైతే నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా పఠించాలి. కరాగ్రే వసతే లక్ష్మి కర మధ్యే సరస్వతి కర మూలేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. ఇది చాలా చిన్న మంత్రం అండి, కానీ ప్రతిరోజు కూడా ఉదయం మీరు చేతులను అరచేతులను రుద్దుకొని మీ అరిచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని పఠించినట్లయితే మీకు ఆ రోజంతా కూడా చాలా మంచి జరుగుతుందండి. ముందు మీరు ఈ మంత్రాన్ని వచ్చేసరికి మంచం మీద కూర్చుని మీ అరిచేతులు రుద్దుకుని చూసుకుని చదువుకోవచ్చు అనమాట. ఏ విధమైన ఇబ్బంది అయితే ఉండదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని 2-3 సార్లు పఠించినట్లయితే మీకే చక్కగా అలవాటైపోతుందండి. మీకు అలవాటు అయ్యేంత వరకు కూడా కొన్ని రోజులు మీరు ఒక పేపర్ కింద రాసుకుని అది మీ తలగడ కింద పెట్టుకుని ఉదయమే లేచి ఆ పేపర్లో చూసుకుని చక్కగా చదువుకోవచ్చు. ఒక 2 రోజులకి తప్పకుండా కూడా మీకు ఈ మంత్రం అయితే అలవాటైపోతుంది. ఈ యొక్క మంత్రానికి సంబంధించిన అర్థం ఏంటో ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. మన చేతుల అగ్రభాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, మూలాలలో గోవిందుడు కొలువై ఉంటారని వారికి నమస్కరిస్తున్న భావనతో పొద్దున్నే చేతులను చూసి దైవ ప్రార్థనతో రోజును మొదలు పెట్టడం వల్ల అంతా మంచి జరుగుతుందని శాస్త్రాలు అయితే తెలియచేస్తున్నాయి. అందులో భాగంగా చేతులను చూసుకొని చేతులు రుద్ది కళ్ళకు రాసుకుంటారు. ఇలా చేస్తే మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కొంతమంది దీనిని చాదస్తంగా కొట్టిపారేస్తారు. కానీ ఇందులో ఎంతో ఆరోగ్యం, ఉత్సాహం దాగి ఉంది. నిద్ర లేవగానే రెండు చేతులు రుద్దుకొని కళ్ళకు అద్దుకుంటే చేతుల్లోని ఉష్ణశక్తి కనుల ద్వారా శరీరంలోనికి వ్యాపించి మొత్తం శరీరం ఉత్తేజితాన్ని కలిగి ఉంటుంది. దీంతో ఆ రోజంతా కూడా ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా ఉండడంతో పాటు మనం చేసే పనుల్లో కూడా ఏకాగ్రతను నిలపగలుగుతాము. దాంతో మనకు అన్నీ కూడా విజయాలే రావడంతో పాటు ఆర్థిక పరంగా కూడా ముందుకు వెళ్ళగలుగుతాము. కావున ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన వెంటనే ఈ చిన్న మంత్రాన్ని చదువుకుని మీ జీవితంలో మొత్తం మార్పును మీరు చూడగలుగుతారు. చిన్న పరిహారమేనండి. ఈ చిన్న పరిహారమే అని మీరు అనుకోవద్దు. ఇదైతే మీరు అలవాటు చేసుకున్నారంటే మంచి ఉన్నత స్థితిలోకైతే మీరు వెళ్ళగలుగుతారండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి ఆ లక్ష్మీమాత యొక్క ఆశీస్సులను పూర్తిగా పొందండి.